Hi, this is rajeshsharma. ఎటకేలకు గత ఆరు నెలలుగా పెండింగ్లో ఉన్న ఒక ఇష్యూ మీద స్పష్టత వచ్చింది. అతి త్వరలో దానికి సంబంధించిన క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఒక తాజా సమాచారం ఇది. ఎలాంటిదంటే, ఇంతకాలం మాలాంటి వారు ఫ్యూచర్ సిటీకి సంబంధించిన డీటెయిల్స్ ఎప్పటికప్పుడు వస్తున్న డీటెయిల్స్, మీడియాలో వస్తున్న డీటెయిల్స్ కావచ్చు, అదే రకంగా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, రెండింటినీ జోడించి మేము విశ్లేషణాత్మక వీడియోలు చేస్తూ ఉన్నాం చాలామంది. మేము కొంతమంది అసలు ఆ అసలు నాలెడ్జ్ లేకుండా కూడా కొంతమంది చేస్తున్నారు. ఇందాక మధ్యాహ్నం ఒకతను కాల్ చేశాడు, అమన్గల్ అవతల కూడా ఫ్యూచర్ సిటీ అని చెప్పి రియల్ ఎస్టేట్ వెంచర్లు సేల్ చేస్తున్నారు. అమన్గల్ యువతల రామ్నంతల వరకే లాస్ట్, లెఫ్ట్ సైడ్ లోపలికి వెళ్తే ఎక్వాయిపల్లి అటువైపు కొంత ఉంటుంది. అంతేగాని అమన్గల్ తర్వాత ఉన్న ప్లేసెస్ కూడా పార్ట్ ఆఫ్ ఫ్యూచర్ సిటీ అని చెప్తున్నారట. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేది చిన్న అమౌంట్ కాదు, మినిమం ఎంత లేదన్నా పది పన్నెండు లక్షల నుంచి మొదలవుతుంది. కొద్దిగా ఇన్సైడ్ అనుకుంటే, అంటే ఓఆర్ఆర్కు దగ్గరలో అయితే కొద్దిగా బడ్జెట్ ఎక్కువ అవుతుంది, ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియా అయితే కొద్దిగా బడ్జెట్ ఎక్కువ అవుతుంది, కొద్దిగా దూరం అయితే తగ్గుతుంది. ఇది మాత్రం ఖాయం. కానీ ఇవేమీ ప్రమేయం లేకుండా కూడా అమన్గల్ తర్వాత ఐదారు కిలోమీటర్ల తర్వాత కూడా అతను చెప్తున్నాడు సెవెంటీన్ థౌజండ్ పర్ యార్డ్ అంట, తీసుకోవచ్చా అని నా సలహా కోసం ఫోన్ చేశారు. ఏం చెప్తాం, మీ ఇష్టం అన్నాను ఫస్ట్ అయితే. కానీ మళ్ళీ ఎందుకో వార్న్ చేయకపోతే బాగుండదు అని అనిపించింది. ఎందుకంటే తెలిసిన వ్యక్తిగా చెప్పకపోతే బాగుండదు అనిపించి చెప్పాను, బాస్ అక్కడి వరకు అయితే ఫ్యూచర్ సిటీ కాదు, మీరు క్లారిటీ అడగండి. అతను ఫ్యూచర్ సిటీ అంటుంటే దానికి సంబంధించి ఏమైనా ప్రూఫ్ ఉందా అడగండి, అంతే తప్ప ఏమీ లేకుండా అలా చెప్తే మీరు ఎట్లా నమ్ముతారో, ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారంటే జాగ్రత్త అని చెప్పాను. బట్ ఏ తర్వాత ఫ్యూచర్ సిటీకి సంబంధించి యూట్యూబర్లు చెప్పినా, లేకపోతే ఇంకెవరు చెప్పినా, రియల్ ఎస్టేట్ సంస్థలు చెప్పినా, ఈ రియల్ ఎస్టేట్లో పనిచేస్తున్న వాళ్ళు ఏజెంట్లు చెప్పినా, అంతిమంగా మీరు క్రాస్ చెక్ చేసుకోవడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదిక రూపకల్పన కోసం రెండు వేల ఇరవై ఐదు జూలైలోనే ఏర్పాట్లు జరిగాయి. ఒకానొక సందర్భంలో ఆగస్టు పదిహేనవ తేదీన దాన్ని ఆవిష్కరించబోతున్నట్టుగా ప్రభుత్వం తరపున I T industries minister Duddilla Sridhar Babu గారు ప్రకటించున్నారు కూడా. కానీ రకరకాల కారణాలు, ప్రధానమైన కారణం ఏంటంటే వెబ్సైట్ రెడీ అయింది ఆల్మోస్ట్, అంటే ఫైనల్ కాలేదు కానీ రెడీ అయింది. కానీ ప్రభుత్వానికి సంబంధించి ఎన్నైతే గతంలో ఏవేవి సెక్టర్లు అనుకున్నారో ఇప్పుడు ఆ సెక్టర్ల సంఖ్య పెరిగింది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన పద్నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ల్యాండ్ యూసేజ్ ప్లాన్ని సింగపూర్ కన్సార్షియంతో కన్సల్టెంట్తో ఒకటి ప్రిపేర్ చేయించారు.
ప్రిపేర్ చేసి రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పైవ తేదీన ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేశారు. కానీ ఆ తర్వాత ఏడాదిన్నర కాలంలో అడిషనల్గా దాంట్లో తొమ్మిది సెక్టర్లే మెన్షన్ చేశారు. అడిషనల్గా ఇంకొక నాలుగు సెక్టర్లు వచ్చాయి. అంటే మొత్తం పదమూడు సెక్టర్లు అయ్యాయి. సో ఈ పదమూడు సెక్టర్లకు ఆ పద్నాలుగు వేల ఎకరాలను సర్దుబాటు చేయాలి. దాంతో అప్పటి వరకు అనుకున్న కొన్ని సెక్టర్లకు సంబంధించి కొంత పెంచడం, కొంత తగ్గించడం. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐసిటీ ఉంది. ఆ రోజుల్లో ఏఐసిటీకి సంబంధించి రెండు వందల తొంభై ఏడు ఎకరాలు అనుకున్నారు. దాంట్లో కూడా ఈ డెబ్బై ఎకరాలు వరల్డ్ ట్రేడ్ సెంటర్ టవర్స్కి ఇద్దామని చెప్పి అనుకున్నారు. బట్ ఇప్పుడు మారిన దాని ప్రకారం ఏఐసిటీకి ఐదు వందల ఎనిమిది ఎకరాలు పెట్టారు. At the same time life సైన్సెస్కి సంబంధించి ఫార్మా రిలేటెడ్ కంపెనీకి సంబంధించి కూడా థర్టీ పర్సెంట్ నాలుగు వేల రెండు వందల ఏడు ఎకరాలు పెట్టారు ఆ రోజు ప్లాన్లో. తర్వాత ఇప్పుడు అప్డేట్ చేసిన దాని ప్లాన్లో అది తగ్గింది, మూడు వేల ఎకరాలకు తగ్గింది అది. సో ఇట్లా సెక్టర్ల సర్దుబాటు వాటికి సంబంధించి అంటే అప్డేట్స్ వస్తున్నాయి కాబట్టి ఇదంతా పూర్తయిన తర్వాత ఆ వేదికను ఆవిష్కరించాలని చెప్పి తాజాగా ప్రభుత్వం అనుకుంది. ఇంతకీ ఏ వేదిక అనుకుంటున్నారా? ఎస్ సార్, ఇప్పుడు జిహెచ్ఎంసీకి కావచ్చు, లేకపోతే హెచ్ఎండిఏ కావచ్చు, ఒక పర్టికులర్ వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళితే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం చూసుకోవచ్చు. అవసరమైతే కొన్నింటిని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. కొన్నింటి విషయంలో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉండదు. కొన్నింటికి మాత్రం ఉంటాయి అప్లికేషన్స్, కొన్ని అవన్నీ ఉంటాయి దాంట్లో. సో అలాంటిదే ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ ఉండాలి. అయితే ఆ ఆ టైంలో అది ఆగిపోయిందని చెప్పాను కదా. ఇప్పుడు లేటెస్ట్గా దానికి సంబంధించిన కదలిక వచ్చింది. ఆ కదలిక ఏంటంటే ఫ్యూచర్ సిటీ అరచేతిలో సమాచారం అనే కాన్సెప్ట్తో దీన్ని చేస్తున్నారు. సరికొత్త వెబ్సైట్ రూపొందిస్తున్న సర్కార్. ఆన్లైన్లోనే అనుమతులు అంటే లేఅవుట్లకు కానీ తర్వాత కన్స్ట్రక్షన్స్కి కానీ యాక్టివిటీస్కి సంబంధించిన అనుమతులు ఆన్లైన్లో వచ్చే రకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి సరికొత్త వెబ్సైట్ను అధికారులు రూపొందిస్తున్నారు. ఇది వెబ్సైట్. అయితే ఇప్పటి వరకే ఒకటి జరిగింది ఏంటంటే ఒక పోర్టల్ మాత్రం ఉంది, అంటే ఇన్ఫర్మేషన్ కోసం పోర్టల్ ఉంది. నేను ఆ పోర్టల్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉందనేది ఈ వెబ్సైట్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్పిన తర్వాత చివరిలో లాస్ట్లో చెప్తాను, అది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, రైట్? అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన సమాచారం చెప్పే ముందు వెబ్సైట్లో ఏమేమి ఉంటాయనేది ముందు చెప్తాను. భారత్ ఫ్యూచర్ సిటీకి సరికొత్తగా వెబ్సైట్ను అధికారులు రూపొందిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వీలైనంత వేగంగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరుతో వెబ్సైట్ ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. IT డిపార్ట్మెంట్లోని ఒక విభాగానికి ఈ పని అప్పగించారు. గతంలో ఏంటంటే జూలైలో ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చారు యాక్చువల్గా వెబ్సైట్ డిజైన్కి సంబంధించి. బట్ ఈసారి మాత్రం IT గవర్నమెంట్కి సంబంధించిన IT డిపార్ట్మెంట్లోనే దానికి సంబంధించిన వర్క్ జరుగుతుంది. అఫ్ కోర్స్ అప్పుడు కూడా IT డిపార్ట్మెంటే చేసింది, కానీ దాంట్లో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులను కూడా వాడుకున్నారు ఆ రోజు. బట్ ఈ రోజు మరి ప్రైవేట్ వ్యక్తుల్ని వాడుకొని చేస్తున్నారా లేకపోతే పూర్తిగా ప్రభుత్వ విభాగమే చేస్తుందా అనేది మనకు తేలాల్సి ఉంది. అయితే ఈ విభాగానికి పనిని అప్పగించారు. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ వెబ్సైట్ల తరహాలోనే ఈ పోర్టల్ ఉండనుంది. ఫ్యూచర్ సిటీకి సంబంధించిన సమస్త సమాచారం ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు సంస్థలు, పరిశ్రమల ప్రతినిధులు తెలుసుకునేందుకు వీలుగా అన్ని ఏర్పాట్లు చేస్తారు.
ఫ్యూచర్ సిటీ తెలంగాణ ఆల్రెడీ ఒక ఇందాక చెప్పాను కదా నేను, ఒక పోర్టల్ ఉందని చెప్పి ఫ్యూచర్ సిటీ తెలంగాణ పేరు మీద ఉంది. దాంట్లో ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అవుట్లైన్ ఇన్ఫర్మేషన్ అయితే దాంట్లో ఉంది. ఇక ముప్పై రెండు గ్రామాల పరిధిలో భారీ విస్తీర్ణంతో మనకు వివరాలు తెలుసు. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేట, బేగరికంచ గ్రామాల పరిధిలో భావి నిర్మాణం భావి నగరం నిర్మాణం ప్రారంభమవుతుంది. అంటే నిర్మాణానికి సంబంధించి అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అక్కడ నుంచి అటు నక్కర్త మేడిపల్లి దాకా ఉంటుంది. సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో ఉంటుంది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి. ఇటీవల అదే ప్రాంతంలో నిర్వహించిన Telangana rising global summit twenty forty seven విజయవంతం కావడంతో నిరంతర అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించనున్నారు. IT, pharma సంస్థలతో పాటు గేమింగ్ జోన్లు, వినోద కేంద్రాలు ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. తొలి దశలో ముప్పై రెండు గ్రామాల పరిధిలో నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ నిర్మించాలని ప్రతిపాదించగా, భవిష్యత్ విస్తరణకు అనుగుణంగా యాభై ఆరు గ్రామాలు ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల మేరకు ఇది నిర్మాణం అవుతుంది. దీంట్లో మనందరికీ తెలుసు, ఇళ్లు, బహుళంతస్తుల భవనాలు, పరిశ్రమలు, ప్రైవేటు విద్యా సంస్థలు అన్నింటికీ అనుమతులు ఇవ్వడానికి రంగం సిద్ధమైంది. ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు కూడా అప్లై చేసుకున్నాయి. ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు చొప్పున కేటాయించండి, మా విద్యా సంస్థలను కూడా అక్కడ ఏర్పాటు చేస్తామని. సో ఏ రంగం ఈ రంగం ఉంటుంది, ఆ రంగం ఉండదు అనడానికి ఆస్కారం లేకుండా అన్ని రంగాలు ఉండే రకంగా ఒక సకల సౌకర్యాలతో కూడిన వెల్ డిజైన్డ్, మన దేశంలో డిజైన్డ్ ప్లాన్డ్ సిటీస్ చాలా తక్కువ. ఒకటి చండీగఢ్, ఒకటి గాంధీనగర్, ఒక మన గుజరాత్ క్యాపిటల్ రీజియన్ మాత్రమే వెల్ డిజైన్డ్. ఇప్పుడు తర్వాత ఇదే వెల్ డిజైన్డ్ సిటీ కాబోతుంది ఫ్యూచర్ సిటీ. దీనికి అడ్వాంటేజ్ నేను పదే పదే చెప్తున్నాను. ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్ ఉండడం అనేది పెద్ద అడ్వాంటేజ్ అయితే దగ్గర, దానికి తోడు ల్యాండ్ అవైలబిలిటీ కూడా ఎక్కువ ఉండడం అనేది రెండో బిగ్ అడ్వాంటేజ్. దానికి తోడు ప్రస్తుతం అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, వివిధ మంత్రులకు సంబంధించిన ల్యాండ్స్, వాళ్ళకు సంబంధించిన యాన్సిస్టర్ ఫ్యామిలీస్ కూడా అక్కడ ఉన్నాయి కాబట్టి అటు కూడా ఒక పాయింట్గా కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ మూడు నాలుగు పాయింట్ల కారణంగా అటువైపు ఎక్స్పాన్షన్ జరుగుతుంది. అయితే ఈ వెబ్సైట్ రూపకల్పనకు సంబంధించి ఫ్యూచర్ సిటీ పరిసర ప్రాంతాల్లో ప్రైవేటు భూములు, పట్టాలు, ప్రభుత్వ భూముల సరిహద్దులను నిర్ణయించేందుకు ప్రత్యేకంగా ఇరవై మంది సర్వేయర్లను నియమించారు. నేను నేను చెప్తూ ఉన్నాను పదే పదే, అంటే సెకండ్ ఫేజ్కి సంబంధించిన భూసేకరణ కూడా ఆల్రెడీ ప్రారంభమైంది. నాలుగు వేల ఎకరాలకు సంబంధించి అందులో కొంత ప్రైవేట్ ల్యాండ్ ఉంది, కొంత ప్రభుత్వం, ఎక్కువ ప్రైవేట్ ప్రభుత్వ భూమి ఉంది, తర్వాత ఎండోమెంట్ ల్యాండ్ ఉంది, ఆ తర్వాత అంటే ఒక ఆలయానికి సంబంధించిన భూమి ఉంది, ఆ తర్వాత పట్టా ల్యాండ్ అక్కడ పద్దెనిమిది వందల ఎకరాలు కొత్తపల్లి దగ్గర, తక్కలపల్లి కొత్తపల్లి దగ్గర చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అది. సో మనందరికీ తెలుసు ఫిబ్రవరిలో ఈ ఎఫ్సిటిఏ బిల్డింగ్ ఏదైతే మొన్న స్టార్ట్ అయిందో, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందో, దాన్ని ఫిబ్రవరి కల్లా కన్స్ట్రక్షన్ చేసి ఫిబ్రవరి ఎండింగ్లో ఆ F C D A permanent temporary building sorry permanent building కూడా ఇనాగ్రేట్ చేయబోతున్నారు. ఆలోగా ఈ వెబ్సైట్ కూడా ఫైనల్ చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇది ఒక ఇన్ఫర్మేషన్. దాంతోపాటు ఇప్పుడు ఈ వెబ్సైట్ వచ్చేలోగా ఇప్పటికిప్పుడు మీరు సమాచారం తెలుసుకోవాలంటే ఎక్కడ అన్నది కొంత డౌట్ ఉంది చాలా మందికి. నేను వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చెప్తాను. నేను మీరు డైరెక్ట్గా ఫ్యూచర్ సిటీ తెలంగాణ అని కొడితే ఇవి ఇది వస్తుంది.
Future City Hyderabad fourth city Telangana అని చెప్పి దీనికి డీటెయిల్స్ ఉంటాయి. దీని అవుట్లైన్ మీకు ఎలా ఉందనేది చూపిస్తాను. ఇది ఈ రకంగా అవుట్లైన్ ఉంటుంది. దీంట్లో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Future City Telangana Hyderabad fourth city Telangana. Telangana real estate sector is witnessing rapid growth driven by major infrastructure project like Pharma City, the regional ring road and the expanding of I T corridor among ఇవన్నీ నడుస్తున్నాయని చెప్పి. What is Future City అంటే, Future City Telangana India's first net zero green field smart city. Net zero green field smart city means అస్సలు కాలుష్యం లేకుండా. Emerged as a model for sustainable urban development and technology innovation spanning thirty thousand acres between Srisailam and Nagarjuna Sagar highways. This visionary project reflects India's uh, commitment to clear creating future ready environmentally responsible urban spaces అని చెప్పి దీనికి సంబంధించి ఉంటాయి. తర్వాత key facts about Future City అని చెప్పి దానికి సంబంధించిన డీటెయిల్స్ చూడొచ్చు. తర్వాత ముఖ్యమంత్రి విజన్ ఎలా ఉందనేది, ఫ్యూచర్ సిటీ తెలంగాణ లొకేషన్కు సంబంధించిన ఇందాక చెప్పాను లొకేషన్. తర్వాత లొకేషన్కు సంబంధించిన బెనిఫిట్స్ కూడా ఉన్నాయి క్లియర్గా. Future economic zone, the location is embarked sorry earmarked as a future growth driver for Telangana, attracting investments in the technology, manufacturing and research sectors అని చెప్పి. తర్వాత స్మూత్ ట్రాన్సిట్ సిస్టమ్ సంబంధించి position to reduce commute commute times to major employment centers while maintaining a peaceful environmental sustainable for residential and institutional purposes. తర్వాత రీజనల్ డెవలప్మెంట్ ఇంపాక్ట్ కోసం దానికోసం. తర్వాత జియోగ్రఫికల్ జియోగ్రఫికల్ అడ్వాంటేజ్ కూడా దాంట్లో మెన్షన్ చేశారు. తర్వాత why invest in Future City Telangana అని చెప్పి దానికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టారు. Future City Telangana a vision for sustainable grow urban growth అని చెప్పి డీటెయిల్స్ ఉంటాయి. తర్వాత మెయిన్గా హైలైట్స్ ఏంటంటే city type net zero green field smart city, total area thirty thousand acres, zoning divisions residential, commercial, industrial, recreational and green zones, development authority Future City Development Authority, sustainable focus renewable energy, zero waste, water conservation and green mobility, innovation hubs, dedicated zones for A I, life sciences, fin technology and smart technologies, connectivity access via Srisailam and Nagarjuna Sagar highways, O R R triple R and future metro expansion అంటూ గ్రీన్ఫీల్డ్ రోడ్డు, రతన్ టాటా రోడ్డు ఇవన్నీ. తర్వాత ఎమ్యూనిటీస్ ఏముంటాయి, రెసిడెన్షియల్ ఎమ్యూనిటీస్ ఏముంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైలైట్స్ ఏముంటాయి, స్మార్ట్స్ అండ్ సస్టైనబుల్ ఫీచర్స్ ఏముంటాయి, తెలంగాణ గవర్నమెంట్ పాలసీస్ బెనిఫిటింగ్ ఆ డీటెయిల్స్ మొత్తం ఓవరాల్గా ఈ పోర్టల్లో ఫ్యూచర్ సిటీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని పెట్టారు. ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్న వెబ్సైట్లో ఏంటంటే అడిషనల్గా ఈ సమాచారంతో పాటు ఏ ప్రాజెక్టులు వస్తున్నాయి, ఏ ప్రాజెక్టుకి ఎక్కడ స్థలాలు ఇస్తున్నారు, ఏ ప్రాజెక్టు ద్వారా ఎంతమందికి ఉపాధి కల్పన జరుగుతుంది, దీని రూట్ ఏంటి, అదే సందర్భంలో అక్కడ లేఅవుట్లకు పర్మిషన్లు కానీ, తర్వాత కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించిన పర్మిషన్లు కానీ అన్నీ ఒక రకంగా ఒకే వెబ్సైట్లో వచ్చే రకంగా దాన్ని డివైడ్ చేస్తున్నారు.
Future City Telangana versus other real estate projects అంటూ కొన్ని డీటెయిల్స్ కనిపిస్తున్నాయి. Future prospects of Future City Telangana, key feature, ఇవన్నీ మొత్తం ఓవరాల్గా దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం ఆ వెబ్ ప్రస్తుతం ఉన్న పోర్టల్లో చూసుకోవచ్చు. బట్ ఫైనల్ మాత్రం ఫిబ్రవరి ఎండింగ్ అయితే, అంటే ఇంకొక almost one one and half month అనుకోండి, ఈలోగా మనకు ఆ వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్ ద్వారా ఇంకా పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. This is with regard to Future City. Future సిటీలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు నాగార్జున సాగర్ రోడ్ కావచ్చు, రతన్ టాటా రోడ్డు థర్టీన్ నుంచి ఓఆర్ఆర్ థర్టీన్ నుంచి స్టార్ట్ అయ్యే రతన్ టాటా రోడ్ కావచ్చు, త్రీ థర్టీ ఫీట్ది, తర్వాత శ్రీశైలం రోడ్ కావచ్చు. ఈ మూడు దిశగా ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా మంచి అప్రిషియేషన్ వచ్చే ప్లేస్, మంచి లాభాలు వచ్చే ప్లేసు. ఎక్కడ ఏ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. Up to triple R Nagarjuna Sagar రోడ్లో మాల్ తర్వాత కూడా, త్రిబుల్ ఆర్ తర్వాత కూడా, తర్వాత శ్రీశైలం రోడ్లో కూడా త్రిబుల్ ఆర్ తర్వాత కల్వకుర్తి వరకు కూడా మంచి డీసెంట్ వెంచర్లు ఉన్నాయి. ప్రతి దానికి ఒక ప్రాజెక్టు వాల్యూ ఉంటుంది. సేమ్ టైం అప్రిషియేషన్ కూడా పలానా పాయింట్స్ ద్వారా వస్తుందని క్లియర్గా చెప్తాను. విత్ సూటబుల్ ఇది డాక్యుమెంటరీ ప్రూఫ్స్తో చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.